అనంతపురం నగరంలోని శివాలయం కళ్యాణ మండపంలో కూటమి నాయకుల రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశం మూడవ క్లస్టర్ ఇన్ఛార్జ్ దళవాయి రమాదేవి, నాలుగో క్లస్టర్ ఇన్ఛార్జ్ వన్నూరప్ప ఆధ్వర్యంలో పార్టీ ముఖ్య నాయకులు దళవాయి వెంకట్ నారాయణ, నాగేంద్ర చౌదరి, స్వప్న నగర అధ్యక్షుడు సుధాకర్ యాదవ్, ఎన్డీఏ కూటమి నాయకులు, అలాగే బూత్ ఇన్ఛార్జులు, యూనిట్ ఇన్ఛార్జులు, కో కన్వీనర్లు, డివిజన్ అధ్యక్షులు కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఆప్కో చైర్మన్ వీరాంజనేయులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పదవ తేదీన జరగబోయే సూపర్ సిక్స్ సూపర్ హిట్ బహిరంగ సభకు రాష్ట్రవ్యాప్తంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, రాష్ట్ర ఎమ్మెల్యేలు, ఎంపీలు పెద్ద ఎత్తున పాల్గొంటారని, ఈ మహా బహిరంగ సభను ఘన విజయం చేయాలని సూచించారు. సూపర్ సిక్స్ పథకాలను ప్రజల్లోకి చేర్చుతూ విస్తృతంగా అవగాహన కల్పించే విధంగా ప్రతి నాయకుడు, కార్యకర్త కృషి చేయాలని తెలియజేశారు.
ఈ సమావేశానికి విచ్చేసినటువంటి నగర అధ్యక్షులు సుధాకర్ యాదవ్ అన్న గారికి, మన ఉంగటూరు మాజీ ఎమ్మెల్యే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అద్భుతంగా పనిచేసిన గన్ని వీరాంజనేయ అన్నగారికి, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జ్ రామాదేవి గారికి, బీజేపీ నాయకులు అయ్యన్న గారికి, జనసేన నాయకులకు, ఇక్కడ విచ్చేసినటువంటి యూనిట్ ఇన్ఛార్జీలకు, బూత్ ఇన్ఛార్జీలకు, టెంపుల్ చైర్మన్ చౌదరి అన్న గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మనం ఈ సమావేశం ఎందుకు జరుపుకుంటున్నాం మీకు అందరికీ తెలుసు. చిన్న చిన్న సమస్యలు మన పార్టీలో అంతర్గతంగా ఉండొచ్చు. అవి ఏమన్నా పదకొండో తారీఖు నుంచి మనం ఏమన్నా తప్పులున్నా సరి చేసుకుందాం. ఇప్పుడిప్పుడే ఎమ్మెల్యే గారు కూడా అవగాహన వస్తున్నది. నియోజకవర్గంలో ఎవరు ఏమి అనేది ఏ విధంగా చేయాలనేది ఆయన కూడా అవగాహన తెచ్చుకుంటున్నారు. అవి ఏమన్నా ఉన్నా పదకొండు తర్వాత మాట్లాడుకుందాం. ఈ అద్భుతమైన అవకాశం ఈరోజు రాష్ట్ర మహాసభను ఈరోజు ఇక్కడ పెట్టడము సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని అద్భుతంగా దాదాపు మూడున్నర లక్ష మందితో ఈరోజు మనకి నియోజకవర్గానికి అవకాశం కల్పించారు. కాబట్టి ఎమ్మెల్యే గారి ఈరోజు ఎమ్మెల్యే గారు చెప్పిన దానికి మనం అందరూ కట్టుబడి పదో తారీఖు వరకు ఖచ్చితంగా చేయాలని, అదేవిధంగా చిన్న చిన్న సమస్యలు ఉంటే పదకొండు తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు దాని గురించి దయచేసి ఎవరు కూడా ఎటువంటి కామెంట్ అన్నగారు రావాలని కోరుతున్నాం బీజేపీ నాయకులు. ముఖ్యంగా ఈరోజు జనాలను దాదాపు మన క్లస్టర్ నుంచి పన్నెండు వేల మందిని, నాలుగు డివిజన్లు కలిపి పన్నెండు వేల మందిని, ఈ ఏడు డివిజన్లు కలిపి దగ్గర దగ్గర మనకు ఇరవై నాలుగు వేల మందిని నాలుగో క్లస్టరు, ఐదో క్లస్టరు రెండు కలిపి ఇరవై నాలుగు వేల మందిని తరలించాలా అనే ఉద్దేశం మీద మన ఎమ్మెల్యే గారు మనకు ఆదేశాలు ఇచ్చారు. ఇది యూనిట్ ఇన్ఛార్జీలు, ప్రతి బూత్ ఇన్ఛార్జు బాధ్యత తీసుకొని చేయగలిగితేనే ఇది సాధ్యమవుతుంది. ఏ ఒక్కరి వల్ల కూడా సాధ్యం కాదు, అందరూ కలిస్తేనే ఇది సాధ్యమవుతుంది. దీనికి కావాల్సిన ట్రావెల్స్ ఎట్లా, లేదా భోజన సౌకర్యాలు, ట్రావెల్స్ అవన్నీ కూడా ఎమ్మెల్యే గారు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దాని గురించి స్పష్టత మనకు రేపు ఈవినింగ్ లేదా ఎల్లుండి వివరంగా వస్తుంది.
ఎక్స్ ఎమ్మెల్యే గారు, ఆప్కో చైర్పర్సన్ వీరాంజనేయులు గారికి, క్లస్టర్ ఇన్ఛార్జెస్కి, యూనిట్ ఇన్ఛార్జెస్కి, నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి, నా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, కూటమి సభ్యుల నాయకులు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనం ఈ రోజు ఈ మీటింగ్ పెట్టుకోవడానికి కారణం సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమం మన రాష్ట్రంలో రాయలసీమలో అనంతపురం అర్బన్లో జరుగుతోంది పదో తారీఖున. ప్రతి ఒక్కరూ ఇది గుర్తించాల్సిన విషయం. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు, ఎంపీలు, చైర్మన్లు అందరూ కూడా మన నియోజకవర్గానికి వస్తున్నారంటే ఎంతో గర్వించాల్సిన తగిన విషయం. అలాగే మనందరికీ తెలిసిన విషయమే, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అయితేనేంటి, ఇదేం కర్మ అయినండి, ప్రతి ప్రోగ్రామ్ని కూడా మన అన్ని నియోజకవర్గాల్లో అనంతపురం అర్బన్ని మనం నంబర్ వన్ పొజిషన్లో తీసుకెళ్ళాం ఇప్పటి వరకు. అలానే ఈ కార్యక్రమాన్ని కూడా ప్రతి ఒక్కరూ కూడా కలిసి పనిచేసి, ముఖ్యంగా మహిళలకు, తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే మహిళలకు పెద్దపీట వేస్తారు. ఆ రోజు ఎన్టీ రామారావు గారి నుంచి చంద్రబాబు నాయుడు గారు, తర్వాత లోకేష్ గారు కూడా ఇదే బాటలో నడుస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క మహిళలు కూడా ఇది ఒక బాధ్యతగా మన ఇంట్లో మనం చేసుకుంటే ఒక సంబరం లాగా నడుపుకోవాలి. తారతమ్యాలు ప్రతి ఒక్క చోట ఉంటాయి. దయచేసి ఒకటే గుర్తించుకోండి, ఇది ఒక మన కుటుంబం, కూటమి కుటుంబం. ఒక ఫ్యామిలీలోనే ఒకే తల్లి కడుపున ముగ్గురు పుట్టినా కూడా ముగ్గురు ఒక్కొక్కరికి ఒక్కొక్క మెంటాలిటీ ఉంటది. అలాంటిది ఇంతమందిని మనము సమన్వయం చేసుకొని ముందుకు వెళ్ళాలి అంటే చిన్న చిన్న గొడవలు అన్నీ ఉంటాయి. అవన్నీ పక్కన పెట్టి మన అనంతపురంలో జరిగే ప్రోగ్రామ్ని సక్సెస్ చేసుకున్నామంటే ఆంధ్ర రాష్ట్రం వైపే కాదు, తెలంగాణ వాసులు కూడా అబ్బా అనంతపురంలో ఇంత బాగా చేశారు అనే మాట మనం తెచ్చుకోవాలి. దానికి ప్రతి ఒక్కరి కృషి మనకు అవసరం. దయచేసి ప్రతి ఒక్క ఇబ్బందులన్నీ పక్కన పెట్టండి. ఈ నాలుగు రోజులు మన ఇంట్లో ఫంక్షన్, పెళ్లి కానీ ఏదైనా మనం అలా అనుకొని ప్రతి ఒక్క కార్యకర్త నాయకులు కూడా దీన్ని బాధ్యతగా తీసుకోండి దయచేసి. ఇప్పుడే మనందరికీ తెలిసిన విషయం, ఇప్పుడే సోదరు చెప్పారు, కడపలో మనం నిర్వహించుకున్నాం. యాక్చువల్గా కడప గడ్డ అంటేనే జగన్ అనేవాళ్ళు, కానీ ఈ రోజు మాధవి రెడ్డి గారి అడ్డా అని ఎప్పుడు జమ్మలమడుగు అక్కడ జరుగుతున్న ఎలక్షన్స్ కూడా జరగని ఒంటిమిట్టలో, కానీ ఈ రోజు జరుగుతున్నాయి. ఇదే ఒక ఉదాహరణ. దీన్ని మార్చడానికి ఇప్పుడు వాళ్ళు మహానాడు కడపలో ఎలా అయితే సక్సెస్ చేశారో అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో ప్రతి ఒక్క కార్యకర్తలు, నాయకులు కూడా పని చేసి పైన నుంచి శభాష్ అనంతపురం ఎమ్మెల్యే నాయకులు కార్యకర్తలని ప్రతి ఒక్కరూ గర్వించదగేలా చేసుకోవాలని నేను తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తలకు నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మేము జనసేన పార్టీ తరఫు నుంచి తెలియజేయడం అంటే, మాకు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా అందితే మేము ఏ ప్రభు ఏ మీటింగ్ అయినా, ఏ ఏ దానికైనా మేము వెంటనే రియాక్ట్ అయ్యి మా తరపు నుండి మేము రిప్రజెంటేషన్ ఖచ్చితంగా ఇస్తాము. ముఖ్యంగా మాకు ఒక ఇన్ఫర్మేషన్ అనేది సరిగ్గా అందడం లేదు. ముఖ్యంగా మాకు మీరు ఇన్ఫార్మ్ చేసేవాళ్ళు దయచేసి మాకు ఇన్ఫార్మ్ చేస్తే మా తరపు నుంచి మేము టీడీపీ ప్రభుత్వానికి కానీ ప్రతి బీజేపీకి కానీ మేము తెలియజేసేది ఒకటే, మాకు ఇన్ఫర్మేషన్ తెలియజేయడం ఆలస్యం. మా యూత్, ఎందుకంటే మా జనసేనాని ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి ఉండే ఏకైక బలం యువత. మా యువత ఎప్పటికీ మీ వెంట నడుస్తుందని చెప్పి ఈ వేదిక ముఖంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటూ, ముఖ్యంగా అనంతపురంలో మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు విచ్చేస్తున్నారు కాబట్టి ఈ శబ్దము ఏ కేవలం మన ఆంధ్ర రాష్ట్రానికే కాకుండా యావత్ ప్రపంచానికి తెలియజేయాలని చెప్పి ఈ వేదిక ఈ వేదిక ముఖంగా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన, జై కూటమి.
భారతీయ జనతా పార్టీ కానీ టీడీపీ తరఫున మేము ఉంటాము ఎట్టి పరిస్థితుల్లోనూ. మాకు మీరు సహకరించాలి. అది మాత్రం ప్రతి ఒక్క కార్యక్రమం ఏదైనా జరిగిందంటే మాకు ముందరే ఒక రోజు కానీ రెండు రోజులు కానీ మాకు టైం ఇవ్వాలి. ఆ టైం లోపల మేము మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ హాజరవుతాం మేము. అవి ఏమైనా ఉంటే కూడా ఏదైనా సమస్యలు ఉంటే మాట్లాడండి, మీరు మాట్లాడుకోవచ్చు. అందరికీ నమస్కారము, పెద్దలకు కూడా నమస్కారము. ఏదో మాట్లాడండి.
కానీ బీజేపీ కానీ తెలుగుదేశం కానీ అందరూ కష్టపడి మన వార్డులో పొద్దున మనకి ఒక ఆయన మన సార్ మన సార్ చెప్పాడు, ప్రతి ఇంటికి వెళ్ళేసి ఆడవాళ్ళ ఆడవాళ్ళకి ముఖ్యంగా చెప్తున్నాను, ప్రతి ఇంటికి వెళ్ళేసి కుంకుమ పూసుకొని బొట్టు పెట్టి అందరినీ పిలిచండి సూపర్ సిక్స్ ప్రోగ్రామ్కి. మార్నింగ్ ఒక్కటే చెప్తున్నా అండి, మీరు ఎంత కష్టపడితే అంత ఫలితాలు వస్తాయి మీకు. జాగ్రత్తగా చేసుకుంటూ పోవాలా. వాళ్ళకి పదవులు వచ్చినాయి, వీళ్ళకి పదవులు వచ్చినాయి, మనం.
హృదయపూర్వక నమస్కారాలు. ఆనాడు ఆ మూలన అన్నవరం మూలన శ్రీ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది సూపర్ సిక్స్ గురించి. అక్కడ విజయవంతము బ్రహ్మాండంగా జరుపుకోవడం కూడా మేమంతా పోవడం జరిగింది. అక్కడ జరిపిన మాట ఇచ్చిన తర్వాత ఆ విజయవంతాన్ని అంతా కనిపించుకొని ఆ రోజు ఆ మాట పెట్టుకొని అది సక్సెస్ఫుల్గా చేసుకొని మన అనంతపురానికి వచ్చి నేను ఇచ్చినానని చెప్పుకోవడంలో మన అనంతపురంలో మన ఎంతో ఎంతో అదృష్టం అని అనుకుంటున్నాను నేను. కాబట్టి ఈ అదృష్టాన్ని మనం ఎంతో విజయవంతంగా మనం జనాలు ముఖ్యం మనకు కావాల్సిన సార్కి ఏమనేది ఎవరు ఎంతో వాళ్ళు ఆలోచన చేసుకొని కష్టపడుకొని మనం అందరము మన జనాల్ని ఎవరెవరు టీడీపీ కార్యకర్తలు ఉన్నారు దాని వంతు ఇంకా కొంత ఆలోచన చేసుకొని మనం ఈ అనంతపురాన్ని మన అదృష్టాన్ని భావించి విజయవంతానికి చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.